ఎక్స్పెక్టెడ్ చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. ఏమని చేశారు? ఒక సైకో పాలనని, ఒక నియంత్ర పాలనని తరిమి కొట్టి అధికారాన్ని అప్పజెప్పినటువంటి ప్రజలకి శిరసు వంచి నమస్కరిస్తున్నా, మా మీద నమ్మకంతో కూటమికి మద్దతు ఇచ్చారు, అది కేవలం ఓటు కాదు, ఒక ఆశయానికి పట్టం కట్టిన తీర్పు అని ఇచ్చారు కదా. ఎన్నికల మే 13 పోలింగ్ జరిగింది కదా, ఆ రోజునే జరుపుకోండి, జూన్ 4నే జరుపుకోండి, మనం ప్రమాణ స్వీకారం చేసిన జూన్ 12నే జరుపుకోండి, ఈ ఉత్సవాలు దినోత్సవాలు జరుపుకోండి. కానీ మీరు ఇచ్చిన హామీల గురించి మాత్రం అడిగితే మాత్రం ఎక్కడ లేని రోషం పొడుచుకొస్తుంది అందరికీ. ఎందుకు ఇవ్వాలి హామీలు మరి? అసలు ఇంకొకడు అంటాడు, ఏహే వీటి కోసం కాదు జనం ఓట్లేసింది వీటి కోసం కాదు అంటే వీటి కవర్ చేయటం, వీటి కోసం కాదు, మరి ఇక దేనికోసం? అది కూడా చెప్పాలిగా ఈ మహానుభావులు. నాకు తెలిసి ఈ రోజున ఏం జరుగుతుందంటే, అమరావతి పునర్నిర్మాణానికి మనం పాటుపడదాం, అలానే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడదాం, స్పోర్ట్స్ సిటీ, ఇంకా సిఆర్డిఏలో వివిధ రకాల అభివృద్ధి పనులన్నిటికీ ఆమోదం తెలిపేద్దాం, ఇప్పుడు దాకా వచ్చిన పెట్టుబడులు ఇకపైన రాబోతాయి. ఆ ట్వీట్ సారాంశం కూడా అదే. ఇప్పుడు ఆ టీడీపీ అనే ఉందిలేండి, వైఎస్ఆర్సీపీ కూడా ఇంతే చేసింది కదా. ఏది మాట్లాడితే 23 మందికి పరిమితం అయ్యారు, 23 మందికి పరిమితం అయ్యారు అంటూ వాళ్ళు చేసిన పని కూడా అదే కదా. ఇప్పుడు అదే పని వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఇదే పని చేస్తే మరి జనం ఏం చేస్తారు? చాలా టైం ఉంది, అంటే మార్పు సహజం. ఆ మార్పు ఎందుకైనా దారి తీయవచ్చు. ఏమో రాబోయే 4 ఏళ్ళలో అద్భుతంగా పరిపాలన అందిస్తారేమో, ఇచ్చిన ప్రతి హామీని నిలబెడతారేమో. ముఖ్యంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అని చెప్పారు చూసారా, 20 లక్షల ఉద్యోగాలు లేదా నిరుద్యోగ భృతి, ఈ రెండు జరగనప్పుడు ఏం చేయాలి మరి? దాన్ని ఏమంటారు? నమ్మకాన్ని వమ్ము చేసిన ఘనత కదా. దీనికి ఒక పదం పెట్టకూడదు. మరి మీరేం చెప్తే దాన్ని ఊహు ఆహా అను భజనలు ఎలా చేస్తారు? చంద్రబాబు గారు హుందాగానే ఇచ్చారు ట్వీట్, కానీ అదే ట్వీట్లో ఏ ఏ పథకాలను అమలు చేశామో కూడా చెప్తే స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా గాడిన పెట్టిన రైలుని పరుగులు తీపిచ్చారో లేదా అనేది అర్థమవుతుంది. బాయ్.